Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఐదు వందల గజాల కమర్షియల్ ప్లాట్ అనమాట. సో మనకు ఇది కడ్తాల్ శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు ఫ్యూచర్ సిటీలోకి వెళ్ళే ఒక టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. సో అక్కడ కనపడేది మనకు మీర్ఖాన్ పేట అనమాట. ఇక్కడ వరకు ఆల్రెడీ మనకు డాంబర్ రోడ్ అనేది ఉంది. ఇటు సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ వరకు ఎండ్ అయిపోయింది. అక్కడి నుంచి మనకి ఏదైతే కొంచెం గ్రీనరీగా ఉండి కనబడుతుందో ఇది మొత్తం కూడా కమర్షియల్ ప్లాట్ అనమాట. ఓ సైడ్ చిన్న కల్వెట్ కూడా ఉంది, ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాం. బట్ ఏంటంటే ఇటు ఈస్ట్ సైడ్ చూసుకుంటే ముప్పై ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. సో పొడవు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కమర్షియల్గా ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు, మంచి ఫీచర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పక్కనే దగ్గరలోనే Amazon data centre, skill university, తర్వాత రాబోయే future city three hundred feet road ఏదైతే ఉందో అది కూడా ఇక్కడికి దగ్గరలోనే ఎండ్ అయిపోతుంది అనమాట. అలానే ఇంకా మీరు చూసుకుంటే కనుక మీర్ఖాన్పేట వరకు కూడా మెట్రో స్టేషన్ అనేది, మెట్రో మెట్రో కనెక్టివిటీ అనేది కూడా మనకు మీర్ఖాన్పేట వరకు తీసుకొస్తున్నారు. సో ఇక్కడ మీరు క్లీన్ చేసింది అబ్జర్వ్ చేయొచ్చు. ఇదే అనమాట కమర్షియల్ ప్లాటు. ఫ్యూచర్ సిటీలో కమర్షియల్ ప్లాటు, పక్కనే చిన్న కల్వేట్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా, underground water line pipe line కూడా ఉంది కాబట్టి సో డ్రైనేజ్ కోసం ఆ వాటర్ అనే ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదన్నమాట ప్లాట్ మీద. సో మంచి two hundred feet road facing తోటి కమర్షియల్ ప్లాట్ ఇది. తీసుకుంటే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. ఇంకోటి చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ మనకు ఇటు కందుకూరు, అటు కడ్తాలు, ఈ ముచ్చర్ల, ఇది మీర్ఖాన్పేట, ఇవి మొత్తం కూడా ఒక రౌండ్ సర్కిల్ చేసుకొని ఫ్యూచర్ సిటీ ముప్పై మూడు వేల ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ఆ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు కావాల్సిన కమర్షియల్ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా మన ప్లాట్ అనేది ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలన్నా కానీ జస్ట్ థర్టీ మినిట్స్ అనమాట. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you.